గురు బస్ లో జర్నీ చేసేప్పుడు ఇలాంటి ఓ బిర్యానీ తినాల్సి వస్తుంది అనుకోలేదు. మీకేమన్నా తెలుసా ఈ ఫెసిలిటీ ఉందని? ఈ రోజు చిన్న పని మీద మన వైజాగ్ వరకు వచ్చానండి. ముందుగా ఫుల్ ట్రెండ్ అవుతున్న గ్లాస్ బ్రిడ్జ్ కి అయితే వెళ్ళాను. Welcome to Thagedheley Shorts. అక్కడి నుంచి బీచ్ రోడ్డు అలా వైజాగ్ మొత్తం తిరుగుతూ ఎన్ఏడి జంక్షన్ అరకు రోడ్డుకైతే వచ్చాము. ఇక్కడ మనాళ్ళు వైజాగ్ మొత్తాన్ని బిర్యానీస్ తోనే షేక్ షేక్ చేసేస్తూ స్పెషల్ గా ఎగ్, ప్రాను, క్రాబు, చికెన్ తో మిక్స్డ్ బిర్యానీ చేసి అల్లాడిస్తున్నారు. బాబులకే బాబు మన బిర్యానీ బాబులంటే ట్రై చేద్దామని వచ్చామండి. ఇంకా ఇక్కడ special bagara rice, chicken fry biryani, అలానే చిట్టి ముత్యాల rice, chicken pulao, Hyderabadi special chicken dum biryani, ఇంకా వెజ్ లో గుత్తి వంకాయ బిర్యానీ. ఇంకా వీళ్ళ పార్సిల్ ప్యాకింగ్ కూడా చాలా బాగుందండి. ఓన్లీ టేక్ అవే మాత్రమే ఉంది. Location N A D junction Araku road, Saint Thomas church opposite లోనే ఉంది. బిర్యానీ బాబులని చూడండి. మనాళ్ళు చెప్పినట్టు నిజంగానే టేస్ట్ అరిపించినాయి అండి బిర్యానీలు. నైట్ బస్ జర్నీ కూడా పార్సిల్ తెచ్చేసా. అలాగే వీళ్ళ బ్రాంచెస్ ఎన్ఏడి మాత్రమే కాదండి, ఇంకా ఎంవిపి కాలనీ, మిథిలాపురి ఉడా కాలనీలో కూడా ఉన్నాయంట చూడండి.